హాయ్ అండి, నమస్తే. ఈరోజు కూడా ఒక మంచి వీడియో అండి. ఈ వీడియోలో గురువారం రోజు పొద్దున్నుంచి మధ్యాహ్నం వరకు నేను ఏ పనులు చేసుకున్నాను చూపిపోతున్నాను. ముందుగా ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ కొట్టే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అవుద్దండి. అందరూ బాగుండారా? అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ బాబాని కోరుకుంటాను. ఈరోజు సాయిబాబాకి పూజ చేసుకుంటున్నాం కదండి. తర్వాత ఇంక ఇక్కడైతే నేను ఉదయం నుంచి పనులన్నీ అయిపోయినాయండి. ఇల్లు గుమ్మాలు తుడిచాను, బయట ముగ్గేసాను, చక్కగా అన్నీ చేసి వచ్చేసాను. తర్వాత సాయిబాబాకి ఈరోజు నేను రవ్వ కేసరి చేసి ప్రసాదంగా నివేదన చేద్దాం అనుకుంటున్నానండి. అందుకే రవ్వతో రవ్వ, చక్కెర, నెయ్యి, కొంచెం కొంచెం వాటరు, కొంచెం యాలకులు పొడేసి చక్కగా బాదం పలుకులు కూడా కొనేసి రవ్వ కేసరి చేసేసానండి. ఇదే తయారైపోయింది, పక్కా పెట్టేసుకుందాం. తర్వాత ఇది చేస్తూనే ఒక పక్క ఇంకో పక్క స్టవ్ వెలిగించి బాండ్లు పెట్టుకొని కొంచెం ఒక 2-3 పచ్చిమిరపకాయలు, 2 పిడికిళ్ళు వేసుకున్న కొద్దిగా పల్లీలు, ఇంకా జీలకర్ర ఆవాలన్నీ వేసి వేపేసి అది మిక్సీ పట్టేసుకున్నాను పల్లీ పచ్చడి. దానికి తాలింపు వేస్తున్నానండి. అక్కడ రవ్వ కేసరి అయిపోయింది, ఇక్కడ తాలింపు కూడా అయిపోయింది. ఇప్పుడైతే ఈ రెండు పనులు అయితే అయినాయండి నాకు. తర్వాత మా ఆయన వచ్చి 2 దోశలు కూడా వేసిమన్నాడు. నేను ఇంకా 2 దోశలు వేసి ఇచ్చాను. రెండే తింటాడు తను. 2 దోశలు వేసి ఇచ్చానండి. వేసి ఇచ్చినాక అప్పుడు పూజ చేసుకోవడానికి వెళ్ళాను. ఎందుకంటే వాళ్ళు బయటకు వెళ్తున్నారు, మేము ఇల్లు కట్టుకుంటున్నాం కదా, ఇంటి దగ్గరికి వెళ్తున్నాడని తొందరగా వెళ్తారని వేసి ఇచ్చాను. తర్వాత నేను దేవుడి సామాను తోముకుంటున్నానండి. ఇది రోజు నేను తోముకునేయనండి, రోజు దేవుడి దగ్గర పెట్టే. స్నానం చేసి వచ్చినాక ఇవన్నీ చేసుకొని ఆ సామాను కూడా తీసి శుభ్రంగా క్లీన్ చేసి తర్వాత రవ్వ కేసరి చేశాను కదా, అవి కూడా ప్రసాదంగా పెట్టుకొని తీసుకుపోతున్నాను. ఇక్కడైతే ఇంకా నేను పూజ చేసుకుంటున్నానండి. ఇక్కడ ఫోన్ పెట్టి తీసేదానికి కుదరదు కాబట్టి చేసి నాకు చూపిస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారా 2 మందార పూలు. మా మనవరాలని కిందకి వెళ్ళి పూలు కోసుకురమ్మంటే మనం మాట సామెతగా 2 పూలు కోసుకురప్ప అన్నాం కదా, రెండే పూలు తెచ్చిందండి. ఖచ్చితంగా 2 తెచ్చింది. ఏంటంటే నువ్వు రెండే తెమ్మన్నావుగా అంది. ఈ పిల్లలు కదండి తెలియదు వాళ్ళకి, 2 అంటే రెండే, ఒకటంటే ఒకటే అనుకుంటా. 2 పూలే తెచ్చింది. పూజ చేసుకున్నాను. ఇంకేం చేస్తామండి, పూలు లేనప్పుడు తప్పదు కదా. ఇక పూలు మనకు పూజ అంతా పని అయినాక మనం కూర్చొని చేసేది పని టీ. ఈ టీ కూడా వెస్టేజీ స్టోర్ నుంచి తెచ్చుకున్న టీ పొడి అండి. అప్పటి నుంచి పెట్టుకొని తాగుతున్నాం. బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిదండి, వెయిట్ లాస్ కూడా అవుతాము, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా విజిట్ చేయండి వెస్టేజ్ స్టోర్ అనేది. ఇంకెక్కడైతే మా మనవరాలకి చల్లేస్తున్నానండి. అందరికీ చిక్కులు తీశాను. చిక్కులు తీసిన తర్వాత ముందు టాబ్లెట్లు వేసుకోవాలి. ఇంకా టిఫిన్ అవి చేశాను కదా, టీ తాగాను కదా, టాబ్లెట్లు వేసుకుందామని ట్యాబ్లెట్లు తెచ్చిస్తుంది మా చిన్న మనవరాలు, అవన్నీ తీసుకొని వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత అప్పుడు జల్లేసానండి అందరికీ, ముగ్గురికి జల్లేసాను. వాళ్ళు కూడా స్నానాలు అవన్నీ చేసి వచ్చేసారు. అప్పటి వరకు ముగ్గురికి జల్లేసేసి తర్వాత నేను వంట చేయడానికి పోతున్నానండి. ఈరోజు వంటలో నేను దొండకాయ ఫ్రై చేస్తున్నానండి. దొండకాయలు కడిగి పెట్టుకొని చక్కగా ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. దొండకాయ ఫ్రై, అన్నం ఉడుకుతుంది. ఇంకా నేను కరివేపాకు పచ్చడి కూడా చేస్తున్నాను ఎండుమిర్చితో, అది కూడా చాలా బాగుంటుందండి. చూడండి తప్పకుండా వీడియోలోకి వెళ్ళి, మీకు నచ్చద్ది కూడా. ఇంక ఇక్కడైతే అది దొండకాయలకైతే పొయ్యి మీద పెట్టి ఫ్రై వేసుకుంటున్నాను. కొంచెం నూనె వేసి ఆవాలు, జీలకర్ర, ధనియాలు కాదండి, ఆవాలు, జీలకర్ర, ఇంకా శనగపప్పు వేసి మళ్ళా అవి కొంచెం యాగనిచ్చేసి దొండకాయలు వేసి ఫ్రై చేసేసుకోవాలండి. తర్వాత ఇంకా అన్నం కూడా వంచేసానండి నేను. వంచుతాం మేము అన్నం అనేది, ఎగిరించము. కొంతమంది అత్తేసరి పోసుకుంటారు, అది మాకు నచ్చదు, వంచడమే. వంచితేనే పొడి పొడిగా అన్నం బాగుంటుంది. తర్వాత అన్నం కూడా అయిపోయిందండి. ఇప్పుడు ఇంకొక బాండ్లు పెట్టుకొని ఇప్పుడు కొన్ని ఎండుమిర్చి తీసుకుంటున్నాను. కరివేపాకు పచ్చడి అన్నాను కదా, ఈ ఎండుమిరపకాయలు నేను అటు చూసుకునే లేక దొండకాయ ఇటు కొంచెం మాడినట్టు అయినాయి, అందుకే పక్కకు తీసేసి మళ్ళా ఇంక ఇప్పుడు దీంట్లో కొంచెం ఆయిల్ ఉంది కదా, ఆయిల్లోని ఒక పిడికెడు మినపప్పు, ధనియాలు, జీలకర్ర, ఆవాలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటాయండి. కొంచెం కారం కూడా తక్కువగా అనిపిస్తుంది, కొంచెం కారం ఉన్న మిరపకాయలు అయ్యి. తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు తీసుకొని వేపుకోవాలి. తర్వాత ఒక 2-3 ఎల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుంటే దాంతో ఏగిపోతాయండి, చాలా బాగుంటుంది పచ్చడి అనేది. ఇక్కడ ముందే చింతపండు కొంచెం నానబెట్టేసేసుకున్నాను. తర్వాత ఇదిగో టమాటా కూడా ఒకటి కట్ చేసి పెట్టుకున్నాను, దీన్ని కూడా వేసేసి ఇది మగ్గే లోపల మనం మిక్సీ గిన్నెలో అన్నీ వేసి పెట్టుకోవాలి. ఇంక పచ్చడికి ఈ అంతలేక దొండకాయ అయితే ఏగిపోయిందండి చూడండి. కొబ్బరి కారం వేస్తున్నాను, మేము కొబ్బరి కారం వేసుకుంటామండి. ఇది అన్నంలో కూడా కలుపుకొని తినొచ్చు, చాలా బాగుంటుంది. ఒక నంచుకోవడమే కాదు, చాలా రుచిగా ఉంటుంది. కొంచెం కొత్తిమీర వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. నేనేమి కొత్తిమీర వేయలేదు, కలిపేసి దించేసాను. ఇంతటితోటే దొండకాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంటుంది తినేదానికి. చూడంగానే తినాలనిపించేలా ఉంటుందండి, అంత బాగుంటుంది, కలర్ఫుల్గా కూడా బాగుంటుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇంకైతే మిక్సీ గిన్నె తీసుకొని పచ్చడికి వేద్దామని మిరపకాయలు, మినప్పప్పు, కరివేపాకు ఇవన్నీ కూడా వేసేసి చింతపండు కూడా వేసి మిక్సీ పట్టేసాను. ఇది రోట్లో కూడా దంచుకోవచ్చండి, చాలా బాగుంటుంది. నేను ఇంకా టైం అయిపోతుంది తింటారని ఇట్లా మిక్సీ గిన్నెలో వేసేసాను. టమాటా కూడా వేసి పచ్చడి వేసేసి పక్కకు తీసుకున్నాం గిన్నెలోకి. ఇదిగోండి. తర్వాత ఈ స్వీట్ చూపిస్తున్నాను కదా, మా ఆయన బయటికి వెళ్ళి వచ్చేటప్పుడు, ఇంటి దగ్గరికి వచ్చేటప్పుడు పాల ప్యాకెట్, పెరుగు ప్యాకెట్, కొంచెం స్వీట్ కూడా తెచ్చాడు, అది చూపిస్తున్నాను.
వచ్చినాకే అన్నం తింటాను, నాకు గుడ్డు అట్టేయమన్నారండి. ఒకటే గుడ్డు ఉంది, దానికి ఒక ఉల్లిపాయ కట్ చేశాను. తర్వాత కొంచెం కొత్తిమీర వేసి ఉప్పు కారం వేసి కలిపేసేసి ఇప్పుడు ఈ గుడ్డు కూడా దాంట్లో కొట్టిపోసి ఇప్పుడు అట్టుగానే వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇట్ట కలిసిపోద్ది. మామూలుగా మనం వేసేసామనుకో ఉప్పు కారం గుడ్డులో కలవదు, ఎక్కువ గడ్డలు కట్టినట్టు అయిపోద్ది. అటు కాకుండా మనం ఉల్లిపాయలు కలిపేసేసామంటే గుడ్డులో కారం అనేది చాలా కలిసిపోద్ది, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి ఇది. నేనైతే గురువారం రోజు తిన్నాను, ఇంక పిల్లలు కూడా తిన్నాను, నేను తినను అని లేక వాళ్ళు కూడా మేము తినమన్నారు. ఇంకా మా ఆయనకైతే ఒక అట్టేసి ఇచ్చానండి. ఇదిగో అట్టేసి ఇచ్చి ఎతకపోయి ఇచ్చాను, తింటున్నారు. మా మనవరాళ్ళు అయితే బొమ్మలు చూస్తారండి ఎక్కువ, ఏమో తెలియదు నాకు, ఆ బొమ్మలు చూస్తున్నారు చూడండి. ఒకరు కుర్చీలు మంచాల మీద అసలు లీలమైపోతారండి టీవీలో ఆ బొమ్మలు చూసి. ఆ బొమ్మలే నాకు తెలియదు అసలు. ఇంకా మేమైతే అన్నం తినేసి గిన్నెలు కూడా కడిగేసానండి. చూడండి ఇలానండి సాయంత్రం పని లేకుండా ఉంటుంది. మీకు అందరికీ నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ కూడా చేయండి. ఓకేనండి, బాయ్.